హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసే దగ్గర లైక్ అనే ఆప్షన్ తర్వాత హైప్ అనే పాయింట్స్ ఉంటుంది. హై పాయింట్స్ మీకు వీలైన హై పాయింట్స్ ఇచ్చి మన వీడియోని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి దయచేసి, ఎందుకంటే ఇది చాలామందికి ఉపయోగపడే వీడియో అండి. ఎందుకంటే ఈరోజు యాక్చువల్లీ ఈ రోజు వరకు నేను చాలా ఒక వన్ వీక్ నుంచి నేను దీని గురించి ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. కాకపోతే నా పర్సనల్ టైం కుదరక ఈ వీడియో చేయడానికి కొంచెం లేట్ అయింది. అయినా పర్లేదు, ఈ వీడియోలో మీకు ముఖ్యమైన అప్డేట్స్ కొంచెం ఇస్తూ దాని గురించి వివరిస్తాను. ఇప్పుడు మనకు కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత dsc results కొంచెం లేట్గా రావడం జరిగింది. ఈ మధ్య ఈ మధ్యలో మన కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఏపీఎస్పీలో జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ లేదా వన్ ఆర్ టూ మార్క్స్తో అండ్ సివిల్ కానిస్టేబుల్ వన్ ఒకటి నుంచి మూడు మార్కుల మధ్యలో ఎవరైతే మిస్ అయ్యారో, ఈ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ లేక ఏజ్ పరంగా లేదా డేట్ ఆఫ్ బర్త్ పరంగా ఈక్వల్ మార్క్స్ వచ్చి మిస్ అయిన వాళ్ళు అయితేనేమి, ఇలాంటి చాలామంది వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుందంటే ఇంకా ఎవరికి చెప్పుకోలేరు. అది ఎలా అంటే మనం ఊహించలేంది. ఎందుకంటే ఒక సిక్స్ ఇయర్స్ దాదాపు లేదంటే ఎంతమంది నోటిఫికేషన్లో ఒక రెండు నోటిఫికేషన్ ట్రై చేసి లాస్ట్ అటెంప్ట్గా ఎంత సీరియస్గా ప్రయత్నించి అంచులు దానికి ఈ భారీ కటాఫ్ల మధ్యలో ఒకటి రెండు మార్కులతో పోవడం అంటే ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందంటే అంత పెయిన్ఫుల్ ఉంటుంది. ఇలాంటి సమయంలో కొంచెం ఉపశమనంగా ఒక పక్క dsc నోటిఫికేషన్ ప్యారలల్గా రన్ అవుతున్నప్పుడు ఆ dsc నోటిఫికేషన్లో ఈ కానిస్టేబుల్ జాబ్ అయితే ఎవరికి వచ్చిందో మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఎవరైతే అటు వెళ్ళిపోతే ఇక్కడ ఖాళీగా ఏర్పడే బ్యాక్లాగ్ పోస్టులు ఇంతకుముందు క్రియేట్ అయిపోయేవి. అలా బ్యాక్లాగ్ పోస్టులు పడకుండా ఈసారి second list కోసం ప్రయత్నిస్తున్న మన అభ్యర్థులకి hats off first of all. ఎందుకంటే అది అంత ఈజీ కాదు ఫైటింగ్ అంటే రిక్వెస్ట్ఫుల్గా పోవడము, గవర్నమెంట్కి అగెనిస్ట్గా లేకుండా ఒక సామ ఒక ఎమ్మెల్సీ దగ్గర నుంచి దాదాపు డిప్యూటీ సీఎం వరకు మన వినతులను సమర్పించుకుంటూ ఎప్పటికప్పుడు ఎక్కడ లోకల్లో వీలైతే అక్కడ, ఎక్కడ లోకల్లో నాయకుడు వస్తే అక్కడ వాళ్ళ వినతులు సమర్పించుకుంటూ, వాళ్ళ లోకల్లో నాయకులకి వాళ్ళ వినతులను సమర్పించుకుంటూ ఎక్కడ వీలైతే అక్కడ కలుస్తూ పోతున్నారు. విఐపి ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా కూడా అక్కడికి పదుల సంఖ్యలో మన అభ్యర్థులు వెళ్ళి వాళ్ళకి పర్టికులర్గా అర్జీలు అందజేయడము ఇలాంటివి చేస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పటికి కూడా ఇంకా కాకపోతే ఇక్కడ మన అభ్యర్థులు దాదాపు ఎమ్మెల్సీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే దాదాపు డిప్యూటీ సీఎం దగ్గర అయితేనేమి, మన లోకేష్ సార్ విద్యాశాఖ మంత్రి సంబంధించిన లోకేష్ సార్ దగ్గరికి అయితేనేమి చాలా వరకు రీచ్ అయ్యగలిగారు. లోకేష్ సార్ వైజాగ్ పర్యటనలో ఉన్నప్పుడు మన అభ్యర్థులు ఎవరైతే లోకేష్ సార్ను పల్లా శ్రీనివాసరావు గారు కల్పించడం జరిగింది. ఆయన పర్సనల్ టైంలోనే అపాయింట్మెంట్ ఇప్పించి దాదాపు పావు గంట సేపు లోకేష్ సార్తో డిస్కస్ చేయడం జరిగింది. ఈ డిస్కషన్లో సార్ మొత్తం క్షుణ్ణంగా వినడం జరిగింది. సార్కి అర్థమైపోయింది పూర్తిగా. సార్ కూడా సానుకూలంగా స్పందించి మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని ఖచ్చితంగా ఫాలో అప్ చేద్దాము, అలాగే పల్లా శ్రీనివాసరావు గారితో మీరు టచ్లో ఉండండి, ఎప్పటికప్పుడు మాకు అప్డేట్స్ ఇస్తూ అదే దాని గురించిన అప్డేట్స్ నేను పల్లా శ్రీను గారితో మీకు ఇప్పిస్తూ ఉంటాననేసి సార్ వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఫర్దర్ చర్చలు నెక్స్ట్ మినిస్టర్స్తో కానీ ఫర్దర్ కన్సల్ట్ మినిస్టర్స్ బోర్డుతో సార్ కన్సల్ట్ చేస్తా అని చెప్పారు ఖచ్చితంగా. అంటే మొత్తానికైతే వాళ్ళకు ఒక పాజిటివ్ నైంటీ పర్సెంట్ పాజిటివ్ అక్కడే వచ్చిందనిపి వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇంకా దాదాపు అంతకు మించి మనకు ప్రభుత్వ పెద్దలను అంటే దాదాపు సీఎం తర్వాత మనకి డిప్యూటీ సీఎం మనకు లోకేష్ సారు ఇలా ముగ్గురే కాబట్టి స్టేట్లో మెయిన్ ముఖ్యంగా. సో వాళ్ళ దాకా మన విషయం వెళ్ళిందంటే దాదాపు మన పని వాళ్ళ మైండ్లో ఉన్నట్టే, అంటే వాళ్ళ దృష్టిలో ఉన్నట్టే. అలాగే మీరు కూడా ఎప్పటికప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, మినిస్టర్స్ని కన్సల్ట్ అవుతూ అర్జీలు ఇస్తూ రిక్వెస్ట్ పూర్వకంగా వెళ్ళినట్లయితే వాళ్ళు రేపు ఎప్పుడైనా కలిసినప్పుడు మీట్ అయినప్పుడు లోకేష్ సార్కి అయితేనేమి, డిప్యూటీ సీఎం గారికి అయితేనేమి, లేదా డైరెక్ట్ సీఎం గారికి అయితేనేమి మీ వినతులను తీసుకెళ్లి వాళ్ళకు వాళ్ళ దగ్గర ప్రజెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు కూడా ఇప్పటివరకు చేస్తున్న ఏదైతే ఉందో ప్రాసెస్ చాలా వెల్ అండ్ గుడ్ అండి, చాలా బాగా వెళ్తున్నారు ప్రాసెస్. చాలా మీరు ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం అయితేనేమి, మన వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేయండి. నేను కూడా ఒక స్టెప్ ముందుకు వచ్చి మీకోసం వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో కూడా చాలా మంది మెంబర్స్ జాయిన్ అయ్యారు. టెలిగ్రామ్లో ఉన్న వాళ్ళు, దీంట్లో ఉన్న వాళ్ళు కామన్గా ఉన్నా కూడా మొత్తానికైతే మన ధ్యేయమంతా సెకండ్ లిస్ట్ రిలీజ్ అయితే మనకి మన జీవితాలు కొంతమందికి ఉపయోగపడుతుంది. అంటే వేస్ట్గా ఏజ్ అయిపోయి డేట్ ఆఫ్ బర్త్ ఇష్యూగా లేదంటే నెక్స్ట్ అటెంప్ట్ ట్రై చేయలేకపోలేక మిస్ అయిన వాళ్ళందరికీ మళ్ళీ ఒక అవకాశం కల్పించిన వాళ్ళవుతాము. ఈ ఇంతటితోనే కాకుండా ఫర్దర్ నోటిఫికేషన్స్ కూడా ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. మనం ఏదైతే చేస్తామో మంచి పని అది ఖచ్చితంగా ఫర్దర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చేంజ్ చేయగ చేంజ్ చేసుకోగలిగితే, హిస్టరీ క్రియేట్ చేసుకోగలిగితే, ఎందుకంటే ఇది గవర్నమెంట్కి అగెనిస్ట్గా చేసేది ఏమీ లేదు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇందువల్ల వచ్చే అంటే విమర్శలు కూడా ఏమి రావు. ఏదన్నా పాజిటివ్నెస్ ఇంకా గవర్నమెంట్కు మంచి పేరు కూడా వస్తుంది ఇది ఈ ప్రాసెస్ చేయడం వల్ల కూడా. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇలాంటి జరగలేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ రెండు ప్యారలల్గా నోటిఫికేషన్ నడుస్తున్నాయి కాబట్టి ఇలా అభ్యర్థులు లాస్ అవ్వకుండా ఇలా ఫిల్టర్ చేయడం వల్ల కూడా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. సో దీనికంటూ ఇప్పుడు ఎవరైతే second list కోసం ట్రై చేస్తున్నారో ఇంకా కొంతమంది కాకుండా ఇంకా డిస్టిక్ వైడ్ కొంచెం మంది ఎక్కువ మంది వచ్చి ఆ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ సర్టిఫికేట్ verification కూడా అయిపోయింది, వాళ్ళ చేత అన్విల్లింగ్స్ తీసుకొని వాళ్ళ కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళ చేత రేపు జీవోగైనా వదిలినట్లయితే వెంటనే వాళ్ళ చేత ఎవరెవరైతే ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకుని కొంతమంది ఆ మనకెందుకు అనేసి లైట్ తీసుకుంటారు. కొంతమంది టీచర్స్ పోస్ట్ వచ్చినా కూడా జస్ట్ దీన్ని అవాయిడ్ చేస్తారు. కానీ అదే పనిగా అన్విల్లింగ్ పెట్టేసి వేరే వాళ్ళ కోసం అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది మనం కూడా కొంచెం దాన్ని వాళ్ళని ఫిల్టర్ చేసుకొని క్యాచ్అప్ చేసి ఫాలోఅప్ చేసుకోవాలి. ఎందుకంటే మన పోస్ట్ మన జిల్లాలో ఇంకొక అభ్యర్థి డిఎస్సి వచ్చినప్పుడు ఆ పోస్ట్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కష్టపడాలి. సో ఈ విధంగా మీరు ఒక టీం లాగా ఏర్పడి అలాగే ప్రభుత్వ పెద్దలను కలుస్తూ మీరు మీరు మంచిగా టీంలో డిస్కషన్ చేసుకుంటూ మీరు మీరు ఎటువంటి విమర్శలు లేకుండా డిస్టిక్ వైడ్ మళ్ళీ కొంచెం టీమ్స్ లాగా ఫామ్ అయ్యి స్టేట్ వైడ్ కూడా ఒక టీం ఫామ్ అయ్యి ఆల్రెడీ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు కూడా మనకి పల్లా శ్రీనివాసరావు కూడా కలవడం జరిగింది రీసెంట్గా. సో ఆయన కూడా సమర్పించడం జరిగింది ఇది తమ వినతి పత్రంలో. ఎలా అంటే dsc నోటిఫికేషన్స్ అదే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ స్టార్ట్ అదే ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేయొద్దు, డిఎస్సి రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయి second list వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చేయొద్దు అనేసి వినతి వినతి పత్రం సమర్పించడం జరిగింది. సో ఇలా ఇలా అంటే డైలీ న్యూస్లో మన దీని గురించి వెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం ఉంది. సో దయవుంచి నా విజ్ఞప్తి ఏంటంటే ఇంకా ఎవరైనా క్యాండిడేట్స్ ఇట్లా వన్ ఆర్ టూ మార్క్స్ ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళంతా కూడా మనకెందుకులే అనుకొని అలా ఉండిపోకుండా ఇంట్రెస్ట్ చూపించి మీ మీ తరపున ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళకి కొంచెం అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ వాళ్ళకు సపోర్ట్గా ఉండండి, ఎప్పటికప్పుడు టచ్లో ఉండండి, వాళ్ళు వాళ్ళని అడిగి అప్డేట్స్ తీసుకుంటూ ఉండండి, వాళ్ళకి మీ సలహాలు ఇస్తూ మీ లోకల్లో కూడా మీరు మీ వంతు కష్టపడతారని ఆశిస్తున్నాను. మీకు కూడా మన ఛానల్ తరపున కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా తరపున ఇప్పటికీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటే ఉంటుంది. సో దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు second list కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. అందరూ ఖచ్చితంగా కష్టపడండి. ఖచ్చితంగా ఈసారి second list వచ్చే అవకాశాలు ninety nine point nine nine percent hundred percent ఉంది. అది మీ చేతుల్లోనే ఉందని మరి ఒకసారి తెలియజేసుకుంటూ జై హింద్. ఓకేనా?